Welcome to D Y news.
ద్వారకాతిరుమలలో భారీగా ఎర్రచందనం పోలీసులకు పట్టుబడింది. ద్వారకాతిరుమల మండలం పంగిడిగూడెం వద్ద ఢిల్లీ రిజిస్ట్రేషన్ నెంబర్తో వెళుతున్న ఓ అనుమానిత ఐచర్ వాహనాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఆ వాహనంలో మూడున్నర టన్నుల ఎర్రచందనం దుంగల్లో గుట్టు చప్పుడు కాకుండా తరలిస్తున్నారు. టీ నర్సాపురంలో ఈ ఎర్రచందనం దుంగలను లోడ్ చేసుకుని ఢిల్లీకి తరలిస్తుండగా ద్వారకాతిరుమల మండలం పంగిడిగూడెంలో పోలీసులు పట్టుకున్నారు. హోమ్ నీడ్స్ మెటీరియల్ తరపున తరలింపు పేరుతో ఓ ఢిల్లీ రిజిస్ట్రేషన్కి చెందిన ఓ కంటైనర్ వాహనంలో గృహోపకరణాల మధ్య ఎర్రచందనం దుంగలను ఉంచి తరలిస్తుండగా ద్వారకాతిరుమల మండలం పంగిడిగూడెం వద్ద పోలీసులు వాహన తనిఖీలు చేస్తున్నారు. కంటైనర్కు ముందు ఒక కారు, వెనక ఒక కారుతో ఫాలో అవుతుండగా పోలీసులను చూసి దుండగులు పారిపోయే ప్రయత్నం చేశారు. అప్రమత్తమైన పోలీసులు చాకచక్యంగా ఎర్రచందనం దుంగలు ఉన్న కంటైనర్ లారీని, అదేవిధంగా దుండగులు ఫాలో అయిన రెండు కార్లు, తొమ్మిది మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. కంటైనర్ వాహనంలోని ఎర్రచందనం దుంగల్లో ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. పట్టుబడ్డ ఎర్రచందనం దుంగలు సుమారు మూడున్నర టన్నులు ఉంటాయని, వాటి విలువను ఉన్నతాధికారులు క్యాలిక్యులేట్ చేసి చెప్తారని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. పట్టుబడ్డ ఎర్రచందనం విలువ కోట్లలో ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
మంచి సౌండ్ వచ్చింది. అందరి మీద దాని రేంజ్ దాని తగ్గట్టు చేయించుకోవాలి.
ఇచ్చి అయితే ఇంత ఒరిజినల్ కాదంట.
రేంజ్ ఓన్లీ అన్న పూసలు పూసలు మళ్ళీ వెళ్ళాలి ఇప్పుడు రైడింగ్, బ్యాక్ రైడింగ్. పంట లీటర్ ఆవిడ
చెప్పింది కాబట్టి ఆవిడ అందరూ ఎక్కారు, లేకపోతే ఎందుకు ఎక్కుతారు?
ఆవిడే లీటర్ ఆవిడ సత్యవ.
ఈ ఆనగడుగుని బతుకు అయితే మళ్ళీ.
ఏ రావణా, అన్ని బట్టలు పరుపులు దిండ్లు.
ఇది ఏ గ్రేడ్లో మిక్సింగ్ సార్, ఇది కలిపి
చెప్పాడు అతను, చెప్పాడు క్లియర్గా.
వాళ్ళకి పనికి వస్తుంది సార్. పౌడర్ కూడా అయిపోతుంది, పౌడర్ కూడా అయిపోతుంది.
ఓకే.
మా పంకు వెనకాల సపోర్ట్ అయ్యేవాడు.
నేను తీస్తానులే భయ్యా, నీకు పెడతాను మొత్తం.
ఈరోజు తెల్లవారుజామున మాకు రాబడినటువంటి నమ్మదగిన సమాచారంపై మా ఎస్పీ మేడం గారు శ్రీ మేరీ ప్రశాంతి ఐపీఎస్ మేడం గారు, అదేవిధంగా మా డిఎస్పీ గారు ఈ శ్రీనివాసులు సార్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరిగిందండి. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ పగిడిగూడెం అవుట్కట్స్లో మేము వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా మీరు ఇప్పుడు ఇక్కడ గమనిస్తున్నటువంటి ఏదైతే ఈ ఢిల్లీకి సంబంధించినటువంటి కంటైనర్, మినీ కంటైనర్ వెహికల్ ఉందో, ఈ కంటైనర్ వెహికల్కి ముందు ఒక స్విఫ్ట్ కారు, వెనకాల ఒక ఇండికా కారు గార్డ్గా పెట్టుకుని ఈ వెహికల్ కొంచెం అనుమానాస్పదంగా మాకు కనిపించింది. అదేవిధంగా మమ్మల్ని చూసి రిటర్న్ అయిపోవడానికి ప్రయత్నించడం జరిగింది. వెంటనే మా స్టాఫ్ సహాయంతో వీళ్ళని సెక్యూర్ చేసుకుని వెరిఫై చేస్తే వాళ్ళు కొంచెం సమాధానాలు, సరైన సమాధానం చెప్పలేదు. అనుమానం మీద విచారించడం జరిగిందండి. వాళ్ళకి సంబంధించిన పూర్తి సమాచారం కోసం విచారించడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద మేము వెంటనే మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మీడియేటర్ సమక్షంలో ఈ సీల్ ఓపెన్ చేసి చూడడం జరిగింది. అందులో అనుమానాస్పదంగా మీరు గమనించినటువంటి ఏవైతే దొంగలు ఉన్నాయో ఈ దొంగలు అందులో కొంత
నొక్కి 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 నొక్కి
కొన్ని ఏవైతే హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ ట్రాన్స్పోర్టేషన్కి బుక్ చేసుకున్నారో ఆ వెహికల్స్ కింద, ఆ సామాన్ల కింద ఈ దొంగలు ఉండడం గమనించింది గమనించడం జరిగింది.
నొక్కి ఏదో ఒకటి.
దాంతో వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. ఆ దొంగలు ఏంటి ఎలాగా అనే దానికి సంబంధించి వాళ్ళని కూడా ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు ఒక వాలంటరీగా అవి రెడ్ శాండిల్స్ అని కన్ఫెస్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సమక్షంలో వాటిని పూర్తిగా ఈ విధంగా మీరు ఇప్పుడు ఏదైతే చూసారో ఆ స్థితిలో వాటిని పూర్తిగా బయటికి వెహికల్ నుంచి బయటికి తీసి వాటి మెజర్మెంట్స్ అవి తీసుకుని చట్టపరంగా ఏదైతే ప్రొసీజర్స్ ఫాలో అవ్వాలో ఆ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందండి. దీని మీద తదుపరి క్రిమినల్ చర్యలు ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం ఎలాగా, ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటికి సంబంధించిన ఆరిజిన్ ఏంటి, ఇవన్నీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నిగ్గు తేల్చాల్సి ఉంది. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ నిషేధితమైన నిషేధితమైనటువంటి ఏదైతే ఎర్రచందనానికి సంబంధించినటువంటి ఎటువంటి పర్మిషన్స్ లేనటువంటి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, దొంగల ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందో సుమారు మూడున్నర టన్నులకు సంబంధించినటువంటి కాంట్రాబ్యాండ్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి తదుపరి చర్య నిమిత్తం మా రిపోర్ట్ ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం జరుగుతుందండి.
సుమారుగా ఎంత వాల్యూ వాల్యూ ఎంత చేస్తారు?
సార్ ఇప్పుడు ఇది
వాల్యూ ఏంటి, అది గ్రేడింగ్ ఏంటి అనేది అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు దాన్ని వెరిఫై చేసి చెప్తారండి. ప్రస్తుతానికైతే మూడున్నర టన్నుల బరువు మాత్రం సుమారుగా తెలిసింది. దీనికి సంబంధించిన గ్రేడింగ్, ఫర్దర్ పర్టికులర్స్ అన్నీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వారి తదుపరి విచారణలో తెలియజేస్తారు. ఎందుకైతే మాకున్న సమాచారం ఈ వెహికల్లో వెళ్తుందన్నది, ఈ వెహికల్కి ఎస్కార్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని చట్టపరంగా కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారం ఆధారంగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, అదేవిధంగా ఎక్కడికి వెళ్తున్నాయి, అలాగే దీనికి సంబంధించినటువంటి స్టేక్ హోల్డర్స్ ఎవరున్నారో ఎన్ని వివరాలని కూడా తదుపరి విచారణలో తెలుస్తుంది.
ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు తెలియజేయడం జరిగింది. దాని మీద మా రేంజ్ ఆఫీసర్ గారు, ఏలూరు రేంజ్ ఆఫీసర్ గారు, డిఎఫ్ఓ గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం రేంజ్ ఆఫీసర్ గారు వచ్చి ఇక్కడ అంత మెటీరియల్ని రెడ్ శాండిల్గా గుర్తించి ఎర్రచందనం అని చెప్పి దాన్ని నిర్ధారించడం జరిగింది. దాని మీద ఇప్పుడు మేము అందరం మా స్టాఫ్ అందరం కూడా పంపించారు ఇక్కడికి. పోలీసు మన సిఐ గారు వీళ్ళంతా కూడా ఎస్ఐ గారు అంతా సహకారంతో ఆ మెటీరియల్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ కొలతలు అవి తీసుకొని దాని వాల్యూలే నిర్ధారించి దీని మీద కేసు బుక్ చేసి కోర్టుకు ముద్దాయిలు రిమాండ్కి పంపించి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుందండి. విలువలన్నీ కూడా ఎన్ని కొలతలు అయితే తప్ప మనకు విలువ అయితే కూడా నిర్ధారించలేము సార్.